Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాలా కుమార్ గారి ఏమండి కథలలోని 22వ కథ అయిన డాలర్ మొగుడు అనే కథ విందాం. ఇక్కడ సీనియర్ సిటిజన్ క్లబ్ ఉందట, అక్కడ బ్రిడ్జ్ ఆడతారట, వెహికల్లో మన ఇంటి దగ్గరనే పికప్ అండ్ డ్రాప్ చేస్తారట. పటేల్ సాబ్ వాకింగ్లో చెప్పాడు. మన ఇంటి దగ్గర ఉన్న బస్ స్టాప్లో ఏ నెంబర్ బస్ ఎక్కి వెళ్లాలో చూపించాడు. రేపొద్దున అందులో వెళ్ళి వచ్చేటప్పుడు వాళ్ళ వెహికల్లో వచ్చేస్తాను. ఏమండి వాకింగ్ నుంచి వస్తూనే ఏకబిగిన అనౌన్స్ చేశారు. మేం శాన్ ఫ్రాన్సిస్కో వచ్చి 2 రోజులైంది. అప్పుడే వాకింగ్కి వెళ్ళటము, ఫ్రెండ్స్ని చేసుకోవటము, ఇక్కడ సీనియర్ సిటిజన్ క్లబ్ గురించి తెలుసుకోవటము జరిగిపోయాయి. బ్రిడ్జ్ గురించి తెలిసిన సంతోషంలో నేను వాకింగ్కి రాలేదన్న కోపం మర్చిపోయారు. అమ్మయ్య, బ్రతికిపోయాను. మర్నాడు పొద్దున్నే కూతురు బాక్స్లో 4 చపాతీలు. నాలుగెందుకు అంటే నువ్వు ఒక్కడివే తినవు కదా, పక్క వాళ్లకు కూడా ఇస్తావు కదా, అందుకే 4. పైగా ఆ చపాతీలు కూర ఎలా తయారు చేశారో, అందులో ఏమేం వేసిందో వివరంగా రాసి దాన్ని ప్రింటౌట్ చేసి ఆ పేపర్ ఎవరికైతే తినమని పెడతారో వాళ్లకు చూపించాలట. ముందు జాగ్రత్త అట. ఏమిటో గోల. ఆ పేపర్, ఓ మంచినీళ్ల సీసా, కొన్ని బేబీ క్యారెట్లు, 2 సాఫ్ట్ డ్రింక్ ప్యాకెట్లు అన్నీ ఓ చిన్న బ్యాక్ ప్యాక్లో సర్ది ఇచ్చింది. బ్యాక్ ప్యాక్ వెనక వేసుకుని జీన్స్ ప్యాంట్, టీషర్ట్లో కాలేజ్ కుర్రాళ్లా ఈల వేసుకుంటూ వెళ్లారు ఏవండి గారు. పొద్దున 10ంటికి వెళ్లారు. సాయంకాలమైనా రాలేదు. ఎక్కడైనా తప్పిపోలేదు కదా అని ఒకటే గాబరా పడిపోతూ ఇంటి ముందు తిరుగుతున్నాను. మనవరాలు, అమ్మమ్మ తాతను సముద్రంలో వదిలేసినా అడవిలో వదిలేసినా ఏ బాధ లేదు, అక్కడ ఎవరినో ఒకరిని ఫ్రెండ్స్ చేసుకుని హ్యాపీగా ఉంటారు అని అంటావు కదా, అంత టెన్షన్ ఎందుకు, వస్తారులే అంది. నీ మొహం ఏదో సరదాగా అంటాను, సెల్ కూడా లిఫ్ట్ చేయటం లేదు అని నేను భయపడుతుంటే నీ జోకులేమిటి మధ్యలో అని విసుక్కున్నాను. ఇంతలో ఓ బస్ ఇంటి ముందు ఆగింది. అందులో నుంచి దిగిన ఏవండి గారు బస్లో ఉన్న ఎవరో ఒక ఆవిడతో మాట్లాడుతూ, ఎంతకీ రారే? నేనేమో మెట్ల మీద నిలబడి చూస్తున్నాను. బస్ కదిలింది. లోపల ఆవిడకి చెయ్యి ఊపి వచ్చారు. ఎవరో గర్ల్ ఫ్రెండ్ దొరికినట్లుంది, అందుకేనా ఇంత ఆలస్యం అన్నాను మూతి తిప్పుతూ. మరే 90 ఏళ్ల గర్ల్ ఫ్రెండ్ ఎంతకీ వదలదే తమాషాగా అని అన్నట్లు బ్రిడ్జ్లో నేను $8 గెలుచుకున్నాను అన్నారు గొప్పగా. అబ్బా, మీరు డాలర్లు సంపాదించారా? నా మొగుడు డాలర్ మొగుడు అని అందరికీ చెప్పుకోవచ్చు అన్నాను అప్పటిదాకా పడ్డ గాబరాన్ని మర్చిపోయి సంబరంగా.
ఏమిటి ఇప్పటిదాకా నేను సంపాదించి నీ చేతిలో పోసిన లక్షలు లెక్కలేదా? $8 ఇంత సంతోషపడిపోతున్నావు అన్నారు కాస్త కినుకగా. ఎంతైనా డాలర్ డాలరే కాదా, అందుకేగా ప్రపంచమంతా డాలర్ వెనుక పడుతుంది అన్నాను నవ్వుతూ. తాత, నేను నీకోసం ఇందాకటి నుంచి ఎదురు చూస్తున్నాను. ఈరోజు వాకింగ్కు నాతో వస్తానన్నావు కదా, వస్తావా అలసిపోయావా? సందట్లో సడేమియాలా అడిగింది మనవరాలు. అలసట ఏమీ లేదు, పద వెళ్దాం అని బయలుదేరారు. అమ్మమ్మ, నేను $4 గెలుచుకున్నాను అన్నది మనవరాలు వాకింగ్ నుంచి లోపలికి వస్తూనే. వావ్, ఇవాళ ఏమిటి నువ్వు మీ తాత డాలర్లు తెగ గెలిచేస్తున్నారు, ఎక్కడ గెలిచామేమిటి అడిగాను. తాత దగ్గరే గెలిచాను. అలా అలా నడుచుకుంటూ చాలా దూరం వెళ్ళాం. తిరిగి నడిచేందుకు ఇద్దరికీ ఓపిక లేకపోయింది. అక్కడ బస్ స్టాప్ ఉంది. ఈ స్టాప్లో బస్సు వస్తుంది అని నేనంటే రాదని $4 బెట్ కట్టారు. బస్సు వచ్చింది, నాకు $4 ఇచ్చారు తాత అంటూ $4 చూపిస్తూ ఒకటే నవ్వేస్తుంది. ఇంకేమనాలో తెలియక బిత్తరపోయి చూస్తున్న నన్ను చూసి నవ్వు ఆపి, అమ్మమ్మ నాకొద్దులే నువ్వు తీసుకో అని ఇచ్చేయబోయింది. అప్పటికి కాస్త తేరుకొని, వద్దులే బంగారు, నీకేగా ఇచ్చింది, ఉంచుకో అన్నాను. సూక్ష్మంలో మోక్షం మనవరాలకే ఇచ్చారు, ఇంకెవరికో ఇవ్వకుండా అని కాస్త తృప్తి పడ్డాను. ఆ రోజు అలా గడిచిపోయింది. మరునాడు పొద్దున్నే పిల్లలకి ఏమైనా చేసి పెడదామని ఫ్రిడ్జ్లో ఏమున్నాయా అని చూస్తున్నాను. అమ్మమ్మ, ఇప్పుడు నువ్వేం చేసినా మేము తినలేం, లంచ్ బాక్స్ అంటూ హడావుడి పడకు, మేం స్కూల్లోనే తినేస్తాం, సాయంకాలం ఆలు పరాటా చేయి అని చెప్పి వెళ్ళింది మనవరాలు. ఏమిటో ఈ ఉరుకులు పరుగులు, ఏది తినే సమయమే ఉండదు వీళ్ళకి. అందరూ వచ్చే టైం కల్లా అంతా సిద్ధం చేసుకుని ఉంటే వాళ్ళు రాగానే వేడివేడిగా చేసి పెట్టచ్చు అని అన్నీ ఉన్నాయో లేదో అని చూసుకుంటే కొత్తిమీర కనిపించలేదు. ఎట్లాగా, ఏం చేయటము? మన దగ్గరలాగా కాదు, ఉప్పు కోసం పప్పు కోసం పరుగులు పెడితే తేలేము, దూరం వెళ్ళాలి. అందుకే ముందే అన్నీ చూసుకుని తెచ్చుకుంటాం అంది మా అమ్మాయి. ఇప్పుడు కొత్తిమీర అంటే ఇంకేమైనా ఉందా అని మీమాంస పడుతుంటే, ఏమండి అట్లా వాకింగ్కి వెళ్ళొస్తాను, దగ్గరలోనే చిన్న సూపర్ మార్కెట్ ఉంది, ఏమైనా తేవాలా అని అడిగారు. అమ్మయ్య బ్రతికించారు. కాస్త కొత్తిమీర తెండి, కొత్తిమీర లేకపోతే ఆలు పరోటా ఏం బాగుంటుంది. కాస్త త్వరగా వచ్చేయండి ప్లీజ్ ప్లీజ్, ఏ పటేల్ సాబ్తోనూ ముచ్చట్లు పెట్టుకొని కూర్చోకండి ప్లీజ్ అన్నాను. మరీ అంత బతిమిలాడక్కర్లేదులే, తొందరగానే వస్తాను అని అభయం ఇచ్చారు. చెప్పానే కాని కాస్త అనుమానంగా, సరిగ్గా చూసి తెస్తారుగా అన్నాను. ఏమిటి నాకు తెలీదా, ఎన్నిసార్లు కూరలు తేలేదు నేను అన్నారు చిరుకోపంగా.
ఎందుకు తేలేదు? మహారాజులా తెచ్చారు. కాకపోతే నా కూతురు పుట్టినప్పుడు డాక్టర్ తోటకూర ఎక్కువగా పెట్టండి, కాల్షియం బాగా పడుతుంది, సాయంకాలం సొరకాయ బీరకాయ లాంటి లైట్ కూరలు పెట్టండి, తేలిగ్గా అరుగుతాయి అని చెప్తే, నా కూతురికి కూతురు పుట్టి అది హై స్కూల్కి వెళ్తున్నా సంచి నిండా నవనవలాడే తోటకూర, నిగనిగ మెరిసిపోయే పెద్ద పెద్ద సొరకాయలు 2 తెస్తున్నారుగా. ఇప్పటికే అవి వండలేక తినలేక చస్తున్నా. అందుకేగా ఈ మధ్య కూరలు నేను తెచ్చుకుంటున్నాను అని మనసులోనే గొణుక్కొని బయటకు మాత్రం అవునండి మీరు చాలా బాగా తెస్తారు అని ఉబ్బేశాను. చేతిలో ఓ పెద్ద కవర్తో తాత, స్కూల్ నుంచి మనవరాలు ఒకేసారి వచ్చారు. ఏమిటి ఇంత పెద్ద కవర్ అని చూస్తే దాని నిండా ఏదో ఆకుంది. చూసావా ఎంత ఫ్రెష్గా ఉందో కొత్తిమీర, బాగుంది కొత్తిమీర, కారం కూడా చేస్తావని $4 తెచ్చేశాను. కవర్లోంచి తీసిన ఆకుకూర పట్టుకొని అటు ఇటు తిప్పి చూశాను. ఈ దేశంలో కొత్తిమీర ఇలా ఉంటుందా? ఆకు కాస్త పెద్దగా వేరుగా ఉన్నా కొత్తిమీర సువాసనైనా ఉండాలి కదా అని ముక్కు దగ్గర పెట్టుకొని చూసినా వాసన తెలియలేదు. కానీ పెద్ద పెద్ద తుమ్ములు 3 వచ్చాయి. ఏమిటండి ఈ పిచ్చాకు అన్నాను అయోమయంగా. పిచ్చాకు కాదమ్మమ్మా, దీన్ని సలాడ్లలో వేస్తారు, దీని పేరు ఏదో ఎట్లో పేరు, ఏ పేరైతే ఏముంది, కొత్తిమీర తెండి అని ముద్దుగా చెప్తే నాకు మాత్రం తెలీదా అని గొప్పలకు పోయి $4 పెట్టి ఏదో పిచ్చాకు తెస్తారా అన్నాను కోపంగా. పిచ్చాకో మంచాకో, నువ్వు ఎప్పుడైనా కొత్తిమీర ఇది అని చూపించావా నాకు? పోనీ పాప అని తెచ్చిపెడితే వంకలు పెడుతున్నావా అన్నారు ఏమండి గారు అంతకన్నా కోపంగా. ఇన్నేళ్ల సంసారంలో మీకు తోటకూర తప్ప ఇంకే ఆకుకూర తెలియదని తెలుసుకోకపోవటం నాదే తప్పు. ఏం చక్క $8 సంపాదించారు అని సంబరపడ్డాను. $4 మనవరాలతో బెట్ కట్టి ఓడిపోయారు. $4 పెట్టి ఏదో పిచ్చాకు కొనుక్కొచ్చి నన్నే దబాయిస్తున్నారు. నేను కొత్తిమీర ఎట్లా ఉంటుందో చూపించలేదని. డాలర్ మొగుడు డాలర్ మొగుడు అని కనీసం 24 గంటలైనా మురిసిపోనీలేదు. ఉక్రోషంగా సణుక్కున్నాను. ఇదండి డాలర్ మొగుడు కథ. ఈ కథ సంచిక అంతర్జాల పత్రికలో నవంబర్ 18, 2018 సంవత్సరంలో ప్రచురితమైంది. ఏమండి కథలలోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.